So the proposal to increase staff allowance by twenty five percent has been unanimously approved by University Council.
I'll come back.
So that's all for the day, everyone, okay? Sir?
Is that all, sir?
Hmm?
I think we have missed out on something.
No, I think we have discussed everything. మన అజెండాలో ఉన్న అన్ని విషయాలు మనం డిస్కస్ చేసాం సభ.
Sir, gold medal సాధించాలని ఎన్నో కలలు కన్నా అమ్మాయి తను శవంగా మారి అంబులెన్స్లో ఈ కాలేజ్ క్యాంపస్ నుండి బయటికి వెళ్ళింది. She deserves a better send off. She deserves justice.
Saba, right?
Yes sir.
Miss Saba, this is one of the finest institutions in the country. ఇక్కడ చదవాలంటే you have to be best among the best. అది కుదరినప్పుడు ప్రెషర్లో ఎవరైనా ఏదైనా చేసుకుంటే it is their fault, their fate. After all, it's survival of the fittest. If you are unfit, you quit. And I believe she was unfit.
Unfit. Seriously, sir? Nine hundred annual hours at the university library. The most done by any student ever in this institution. Over six hundred books referred and over fifty articles published, and you say that she was unfit? She was a P H D scholar with a vision. అంతేకాదు, యూనివర్సిటీ లైబ్రరీ ఎక్కడుంది అని అడిగే వాళ్ళకి బాటనీ ల్యాబ్ని చూపించే ఇక్కడున్న ఒక్కొక్క మహానుభావులు మూడు మూడున్నర ఏళ్లలో సాధించిన పిహెచ్డిని ఎందుకని ఏడున్నరేళ్లుగా ఏడున్నరేళ్లుగా ఎందుకని తనకు దక్కలేదు, ఎందుకని తనకివ్వలేదు అనే ప్రశ్నకు కరెక్ట్ సమాధానం చెప్పి తను ఇక్కడి నుంచి పోయింది సార్.
సో విద్య, కరెక్షన్స్ అన్ని నేను నోట్ చేసి ఉంచాను.
సార్
మరి ఇది కాదు కదా మనం మాట్లాడుకున్న ఫ్రేమ్వర్క్.
సార్ ఆ రోజే డాక్టర్ మీటింగ్లో ఎక్స్టర్నల్ సజెస్ట్ చేసిన ఫ్రేమ్వర్క్ని ఫాలో చేశాను sir. And sir, we all agree to this framework, right sir? నాకు ఇది సెన్సిబుల్ అనిపించింది, అందుకనే.
సెన్సిబుల్ అనిపించిందా? ఏంటి నువ్వు అనేది? నేనిచ్చిన ఫ్రేమ్వర్క్ సెన్స్లెస్ అంటావా?
అ- అలా అనలేదు సార్.
బాగుంది.
సార్ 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 నేను ఈ మంత్ ఎండ్ లోపు ఇది సబ్మిట్ చేయకపోతే నాకు ఇంకొక సంవత్సరం వేస్ట్ అయిపోతుంది sir. Sir please sir, wait sir. Sir సార్, మూడేళ్ల క్రితం హమీద్ సార్ నాకు గైడ్గా ఉన్నప్పుడు నా ఫైనల్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి ఆల్మోస్ట్ అంతా రెడీ అయింది సార్. సార్, హమీద్ సార్ చనిపోయాక ఆయన ప్లేస్లో వచ్చిన మీరు చెప్పినట్టుగానే నేనంతా రీవర్క్ చేశాను కదా సార్. మా ఇంటి పరిస్థితి అసలేం బాగాలేదు సార్. సార్ ప్లీజ్ సార్, నేను చాలా కష్టపడి ఇంతవరకు వచ్చాను సార్.
ఎక్కడ వరకు వచ్చావు? ఎక్కడ వరకు వచ్చావు? విద్య, నువ్వు ఆ ముత్తులక్ష్మిని చూసావా? వాళ్ళ అమ్మ కూడా తనకి ముందు ఇదే పని చేసేది. ఇక వాళ్ళ అమ్మాయి కూడా ఇక్కడ ఇదే పనిని చెయ్యాలి, చేసి తీరాలి. మధ్యాహ్నం లంచ్లో భోజనం ఎక్కువైతే మేమది ముత్తులక్ష్మికి ఇస్తాం. తనది సంతోషంగా తీసుకుంటుంది. కొన్నిసార్లు ఆ భోజనం ఇంటికి కూడా తీసుకెళ్తుంది. కానీ ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా తను భోజనం దొరకలేదని కంప్లైంట్ ఇవ్వలేదు. కారణం తనకు తెలుసు, ఉచితాన్ని ఎప్పుడూ అధికారంతో అడగకూడదు. You know Vidya, research is about quality. ఏం చేద్దాం, పాపం నువ్వు పొలం పనులు పేడ పనులు చేసేదానివి. క్వాలిటీ గురించి చెప్పమంటే నీకేం తెలుసు?
గత మూడు సంవత్సరాల నుండి మీ పేరు మీద వచ్చే ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్ని, మీరు కొద్దిసేపటి క్రితం చెప్పిన రెండున్నర కోట్ల ప్రాజెక్ట్ శాంక్షన్ని, వీటన్నిటిని పేడ పనులు చేసుకునే నేనే కదా సార్ సాధించింది.
Oh, you are questioning me? నీలాంటి వాళ్ళ తలరాత నాలాంటి వాళ్ళని అనుసరించాలి. జస్ట్ ఒబ్బే. అంతేగాని నీలాంటి అడ్డమైన వాళ్ళకి ఇక్కడ అడ్మిషన్ ఇస్తున్నారు చూడు, వాళ్ళని అనాలి. నువ్వు ఇప్పుడు డీన్కి కంప్లైంట్ చేయాలా? Go ahead. నువ్వు ఇక్కడ తలుచుకుంటే ఏవీ జరగదు. అండ్ మైండ్ you, ఏడు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలైనా నువ్వు ఇక్కడి నుంచి చదివి బయటికి వెళ్ళాలంటే నేను సంతకం పెట్టాలి. ఓకే? ఇంకా నేను చెప్పేది నీకు అర్థం కాకుంటే go and have a look at yourself in the mirror. పోయి అద్దంలో చూసుకోవే.
It was not a suicide. It was institutional murder. ఒక విద్యార్థిని తన కలల్ని, తన వ్యక్తిత్వాన్ని, అంతెందుకు తననే ఇంచ్ బై ఇంచ్ లేకుండా చేశారు. You push them to a point where they have no other option. Does she quit? No, she did not quit. She was forced to quit.
And this is the report about all the students who quit their lives and their careers in this campus. And ఇది గ్రీవెన్స్ కమిటీకి మన విద్య సబ్మిట్ చేసిన complaint copy. And not so surprisingly, absolutely no action was taken by the committee. ఆత్మహత్య చేసుకుని చనిపోయిన విద్యకి ఇక్కడున్న మన అందరం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి sir. Therefore, I demand that the person whose name is in this complaint filed by Vidya gets suspended with immediate effect and an inquiry commission gets set up on the death of all the fifty-two students.
Sabha, this committee is totally democratic. So ఎటువంటి నిర్ణయం అయినా ఇక్కడ అందరూ కలిసే తీసుకోవాలి. So who all agrees to the demand put forward by Professor Sabha? So the meeting is over.
చచ్చిందే నా అబ్బాయి కంప్లైంట్ ఇవ్వలేదు, మరి ఇంతగా గోల పెడుతున్నారు మీరెవరండి?
I'm her teacher. ఒక విద్యార్థి మీద మిగతా వాళ్ళ కన్నా హక్కు అధికారం ఉన్న టీచర్ని.
డివైఎస్పి బ్రిజేష్ కళ్ళప్పకి ప్రొఫెసర్ సభా మరియం ఎవరో తెలియదు కదా?
అదేంటంటే సార్, ఇలాగే ఎంతో మంది కంప్లైంట్ ఇవ్వడానికి వస్తూ ఉంటారు కదా, అందువల్ల మర్చిపోయాను సార్.
ఈ విషయాన్ని ఎవరికెళ్ళి చెప్తే పని జరుగుతుందో నాకు బాగా తెలుసు. కానీ దానికి ముందు ఇందులో ఇంకొకరి పేరు కూడా చేర్చాలి.
ఈ కంప్లైంట్ రాసిన సభ దాన్ని గవర్నర్కి పంపించలేకపోయింది. అంతకంటే ముందే తను మరణించింది. తను హత్య చేయబడింది. కారణం, ఈ కంప్లైంట్ చేరాల్సిన వారికి చేరడానికి ముందే మీరు ఈ విషయాన్ని చెప్పాల్సిన వారికి చెప్పేశారు.
Hello, central university.
Sabha, relax relax. Actually I want to show you something. ఆ కంప్లైంట్ దాన్ని ఫార్వర్డ్ చేయొద్దు, ఎవ్వరికి పంపొద్దు, ఎవ్వరూ కంప్లైంట్ చేయడానికి రారు. Everything will be taken care of. That includes your promotion too. Sabha, I can talk to the V C. Yes, నువ్వు ఏమీ చేయక్కర్లేదు. You will get your prize for your silence. ఏమంటావు సభా?
రే రే ఎవరా నువ్వు? ప్రమోషన్ అంట. ఈ యూనివర్సిటీ గేట్ దాటి రెండు వందల మీటర్ల ముందుకు వెళ్తే ఒక గవర్నమెంట్ స్కూల్ వస్తుంది. ఇక్కడ ఉండి నిన్ను చూస్తూ భయపడ్డం కంటే I much rather be a teacher over there. విద్యా పరిస్థితి ఇంకొకరికి రాకూడదు. అందుకని నీలాంటి దుర్మార్గుడు ఇక్కడ ఉండకూడదు.
పగబట్టి వ్యక్తిగత ద్వేషాలతో ప్లాన్ చేసి చేయబడ్డ ఒక murder. Personal, absolute personal reasons కోసం జరిగిన ఒక mere hit and run case. తరువాత రోజే అది నేషనల్ హెడ్లైన్స్ గా మారింది. హెడ్లైన్స్ గా మార్చారు ఎవరు?
మరైతే ఇంకెవరు? మరైతే
వారాల పాటు ఛానల్స్ లోనూ, పత్రికల్లోనూ, ఆన్లైన్ మీడియాలోనూ ఈ న్యూస్ ట్రెండింగ్ అయింది. ట్రెండింగ్ చేశారు. దేనికి? నూట ముప్పై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఒకే వివాదంగా ఈ కేసు మారింది. ఆ విధంగా మార్చారు. కానీ ఎవరి కోసం? ఎవరు, ఎందుకు, ఎవరి కోసం చేశారు? మూడు ప్రశ్నలు, ఒకే సమాధానం.
I think it's a second phase of pneumonia. Sir, we'll have to take a C T scan.
కానివ్వండి. పాపను జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మా.
ఏం లేదు నాన్న, భయపడకు.
చూసుకోండి, వచ్చాక మాట్లాడతాను.
Take that file.
సరే సరే సరేలే, ఏ సమస్య లేదు.
సార్, ఇది I witness reports.
Phone చేయమని చెప్పు.
వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో మన పార్టీ ఓడిపోయే అవకాశం ఉంది.
Hello
sir, Ramnagar bypass దగ్గర central university lady professor body ఉంది సార్.
యాక్సిడెంటా?
అవును sir, hit and run sir.
Oh sir, I think there is a problem. Central యూనివర్సిటీలో పనిచేస్తున్న లేడీ ప్రొఫెసర్ బాడీ సిటీ అవుట్స్కట్స్లో ఉన్న హైవేలో ఉందంట. Hit and run sir.
ఓహో, hit and run. Hit and run, mining scam, helicopter scam, petro case, ఇవన్నీ నా తల మీదకే వస్తాయి. అర్థమైందా?
Sir
మొద్దు. ఈ ఎలక్షన్లో గెలిస్తే నేనే నెక్స్ట్ సీఎం. ఏంట్రా చూస్తున్నారు? ఆ చూస్తున్నారు మెక్కారుగా. ఏదైనా మాట్లాడి చావండి. హిట్ అండ్ రన్, వాళ్ళకి ఏదైనా చెప్పు.
Hello hello sir,
ఎంత పెద్ద matter మాట్లాడుతుంటే
can you hear me?
పనికి మాలిన సన్నాసులు.
హలో హలో, బాడీని పోస్ట్మార్టం పంపించండి. బాడీ
Wait wait, ఆ బాడీని పోస్ట్మార్టంకి పంపించకండి సార్. సార్, ఆ బాడీకి ఏదో ఒక నంబర్ ఇచ్చి మార్చురీలో ఎందుకు పెట్టడం? She your headline, she your trump card.
Prakash మీరు ఇప్పుడు బాడీని షిఫ్ట్ చేయొద్దు.
Sir,
నేను చెప్పినప్పుడు చేస్తే చాలు.
okay,
Just wait for my call. I be in touch.
all right sir.
ఇన్ని కోట్ల జనాభా ఉన్న మన రాష్ట్రంలో ఎప్పుడు రాళ్లు విసరాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి అని ఇక మీరే నిర్ణయించవచ్చు. ఆ హెలికాప్టర్ మైనింగ్ స్కామ్లన్నీ అందులో మాయమవుతాయి. సో షాల్ we ఆ బాడీ డిస్పాచ్కి మిగతా ప్రొసీడింగ్స్కి నలుగురు కావాలి, లోకల్ క్రైమ్ లిస్ట్లో ఉన్నవాళ్ళు. నో నెగోసియేషన్, డబ్బు ఎంతైనా ఇవ్వండి, full payment in advance. Rupesh, you handle the media and P R.
Sir, అలాగే సార్.
ఓకే.
మ్యాటర్ ముగించి నేను ఫోన్ చేస్తా అన్నా.
వద్దు, నేను వస్తాను. మన ఐదుగురం కలిసి చేయబోతున్నాం. దీన్ని మీరందరూ షేర్ చేసుకోండి.
అలాగే
చెప్పింది అర్థమైందా?
సార్. ఆయన చెప్పారు కదా,
తీసుకువెళ్ళండి.
త్రీ ఫోర్ ఫైవ్ పేజెస్ లో సంతకాలు తీసుకోండి. క్లియరా?
ఓకే అన్న, పని పూర్తయింది.
Thank you sir.
A C P Sajjan Kumar ready to take charge. Hero రంగంలోకి దిగే టైం వచ్చింది కదా. ఓకే.
హలో, చెప్పండి సార్.
ఆ కాలేజీ కుర్రాళ్ళ మక్కిళ్ళు ఎరగొట్టండి.
Okay sir, okay.
Guys, we are on break the news in all news channels, national and regional.
Sir, news అందరికీ తెలిసిపోయింది సార్.
ఎవరయ్యా ఎవరయ్యా విషయం లీక్ చేసింది?
సార్.
సి, ఇది D I G call.
Sir, we are really sorry, sir.
ముప్పై రోజులు ముప్పై రోజుల్లో ఈ దారుణం చేసిన వాళ్ళని మీ ముందు నిలబడతాను.
Silence please. Control, control the crowd. కూర్చోమని చెప్పండి, అందరినీ కూర్చోమని చెప్పండి. Stop them please. Maintain the decorum please. Silence.